ఓం శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సమస్త సాయి బంధువులందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి సాయి భక్తునికి ఆ సాయిబాబా దివ్య ఆశీస్సులతో అష్టైశ్వర్యములు మరియు ఆరోగ్యం సమకూరాలని ప్రార్థిస్తూ సాయిబాబా అనుమతితో ఈ వీడియోతే స్టార్ట్ చేద్దాం. సాయిబాబా మనతో ఉన్నారని తెలిపే సంకేతాలుగా భక్తుల వివిధ అనుభవాలను పంచుకుంటారు. వీటిలో కొన్ని సాయిబాబా ఫోటో లేదా విగ్రహం కనిపించడం, సాయి నామాన్ని వినడం లేదా చదవడం, సాయిబాబాకు సంబంధించిన కలలు రావడం, అకస్మాత్తుగా సాయిబాబా గురించి ఆలోచనలు రావడం, సాయిబాబా భక్తులతో పరిచయాలు ఏర్పడడం మరియు సాయిబాబా లీలలను ప్రత్యక్షంగా చూడడం లాంటివి సంకేతాలు కనిపిస్తాయి. ఈ సంకేతాలు ప్రతి ఒక్కరికి ఒకేలాగా ఉండకపోవచ్చు, కానీ ఇవి సాయిబాబా తమ భక్తులతో ఉన్నారని తెలిపే సాధారణ సంకేతాలు మాత్రమే. అందులో మొదటి సంకేతం సాయిబాబా ఫోటో లేదా విగ్రహం కనిపించడం. సాయిబాబా ఫోటో లేదా విగ్రహం అనుకోకుండా కనిపించడం లేదా మీరు ఎక్కడైతే వెతుకుతున్నారో అక్కడ కనిపించడం, ఇది బాబా మీతో ఉన్నారని తెలిపే మొదటి సంకేతం. సాయిబాబా ఫోటో లేదా విగ్రహం కనిపించడం అనే దృష్టిని చాలా మంది ఆధ్యాత్మిక దృష్టితో చూస్తారు. ఇది మీ విశ్వాసం మరియు మనస్తత్వాన్ని ఆధారపడి భిన్న అర్థాలు కలిగించవచ్చు. సాయిబాబా కనిపించడం అనేది మీరు ఏదైనా కష్ట సమయంలో ఉన్నప్పుడు ఆయన అనుగ్రహం మీపై ఉందని భావించవచ్చు. మీకు దారిని చూపే మార్గదర్శకుడిగా ఆయనను భావించవచ్చు. భద్రత మరియు శాంతి, ఇది ఒక రకమైన మానసిక స్థైర్యము లేదా మనశ్శాంతిని సూచించవచ్చు. మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు ఇది సానుకూల సంకేతంగా పరిగణించవచ్చు. బాబా చెప్పినట్లుగా మిమ్మల్ని అప్పుడు నేను చూస్తూనే ఉంటాను అనే మాట నిజంగా ఇప్పుడు గుర్తుకు వస్తుంది. ఇక రెండవ సంకేతం సాయిబాబా కలలోకి రావడం. సాయిబాబా కలలోకి రావడం అంటే సాయిబాబాను కలలో చూడడం దైవిక ఆశీర్వాదంగా పరిగణింపబడుతుంది. ఇది మీ జీవితంలో దేవుని ఉనికిని సూచిస్తుంది. మీరు సాయిబాబాపై భక్తి కలిగి ఉంటే ఆయనను కలలు కనడం సాధారణం. మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లయితే సాయిబాబా కల ద్వారా మీకు సలహా ఇవ్వవచ్చు. సాయిబాబా మీ సమస్యలను పరిష్కరించడానికి లేదా మీకు మార్గనిర్దేశకం చేయడానికి కలల ద్వారా సంకేతాలు తెలపవచ్చని కొందరు నమ్ముతారు. ముఖ్యంగా సాయిబాబా గురించి కలలు కనడం సాధారణంగా సానుకూల సంకేతంగా పరిగణింపబడుతుంది. ఇంకా మూడో అతి ముఖ్యమైన సంకేతం సాయిబాబా నామస్మరణ వినడం లేదా చదవడం. మీరు ఎక్కడ ఉన్నా సాయి నామాన్ని వినడం లేదా చదవడం, అది రేడియోలో కావచ్చు, లేదా మీరు రోడ్లో వెళ్తున్నప్పుడు ఏదైనా మైక్ ద్వారా కావచ్చు, లేదా ఎవరైనా మాట్లాడుకోవడం కావచ్చు, బాబా మీతో ఉన్నారని సూచిస్తుంది. సాయి నామస్మరణ అంటే సాయిబాబా యొక్క నామాన్ని పదే పదే తలుచుకోవడం, జపించడం లేదా పఠించడం. ఇది ఒక రకమైన భక్తి మార్గం. దీని ద్వారా భక్తులు సాయిబాబా అనుగ్రహాన్ని పొందుతారని నమ్ముతారు. ముఖ్యంగా కలియుగంలో నామస్మరణ చాలా ముఖ్యమైనది. అదే విముక్తికి మార్గమని పెద్దలు చెబుతారు. ఇక నాలుగవ అతి ముఖ్యమైన సంకేతం సాయిబాబా భజనలు వినటం. సాయిబాబాకు సంబంధించిన భజనలు లేదా పాటలు వినటం, ఇది ఆయన మీ పట్ల దయతో ఉన్నారని సూచిస్తుంది. ఎవరైనా సాయి లీలలను చెప్తున్నప్పుడు లేదా మీరు చదువుతున్నప్పుడు అకస్మాత్తుగా మీకు అదే అనుభవం ఎదురైతే అది బాబా మీతో ఉన్నారని సూచిస్తుంది. ఇక ఐదవ సంకేతం సాయి భక్తులతో పరిచయం. సాయి భక్తులతో పరిచయం ఏర్పడటం, ఇది సాయిబాబా మిమ్మల్ని వారి ద్వారా సంప్రదిస్తున్నారని అర్థం. సాయిబాబా భక్తులతో పరిచయాలు ఏర్పడటం అనేది భక్తి మరియు ఆధ్యాత్మిక అనుబంధం ద్వారా ఏర్పడుతుంది. సాయిబాబా భక్తులుగా ఒకరికొకరు తోడ్పాటు అందించుకుంటూ, వారి అనుభవాలను పంచుకుంటూ మరియు సాయిబాబా యొక్క బోధనలను అనుసరిస్తూ ఒకరితో ఒకరు పరిచయాలు ఏర్పరచుకుంటారు. సాయిబాబా భక్తుల మధ్య పరిచయాలు ఏర్పడటానికి కొన్ని మార్గాలు, దాంట్లో ఆలయాలు, ధ్యాన కేంద్రాలు, సమావేశాలు, ఉత్సవాలు, సామాజిక మాధ్యమాలు, భక్తి కార్యక్రమాలు మరియు వ్యక్తిగత పరిచయాలు. ఇక ఆరవ సంకేతం ఏమిటంటే సాయిబాబాకు సంబంధించిన ఒక నిర్దిష్ట సంఖ్య లేకపోతే గుర్తు పదే పదే కనిపించడం. మీరు 9, 15, 51 లేదా 5 వంటి సంఖ్యలను లేదా సాయి, శ్రీ సాయి, సాయిబాబా వంటి పేర్లు తరచుగా చూస్తుంటే అది ఆయన మీతో ఉన్నారని సూచిస్తుంది. అలాగే ఇది ఆయన ఒక రకంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నారని, లేకపోతే మార్గనిర్దేశం చేస్తున్నారని దాని అర్థము. ఇక ఏడవ సంకేతం, మీకు తెలియకుండానే మంచి జరగడం, అలాగే మీకు తెలియకుండానే సహాయం అందడం. మీరు కష్టాల్లో మునిగిపోయినప్పుడు మీకు తెలియకుండానే మీకు సహాయం అందడం, మీరు ఏమీ ఊహించని సమయంలో మీకు తెలియకుండానే మంచి జరిగిందని మీరు గమనించినట్లయితే అది సాయిబాబా మీ పట్ల దయతో ఉన్నారని దాని అర్థము. బాబా మనతో ఉన్నారని తెలిపే తొమ్మిదవ సంకేతం ఏమిటంటే అనుకోకుండా జరిగే అద్భుతాలు లేకపోతే ఘటనలు అని చెప్పుకోవచ్చు. సంఘటన సమయంలో అనుకోకుండా రావడం ఇది బాబా చేస్తున్న చారిత్రాత్మక సహాయం. ఎవరి రూపంలో అయినా సహాయం చేయగలడు. అనూహ్యమైన మంచి మార్పులు, ఉద్యోగం, ఆరోగ్యం, సమస్య పరిష్కారం బాబా ఆశీస్సులతో జరిగినదిగా భావించాలి. అతీత శక్తులు కలిగిన కలలు, కాలజ్ఞానం, దేవదర్శనం, బాబా మాటలు ఇవి బాబా మీకు పాఠాలు నేర్పించేందుకు వచ్చే సంకేతాలని చెప్పుకోవచ్చు. బాబా మనతో ఉన్నారని తెలిపే తొమ్మిదవ సంకేతం ఏమిటంటే అనుకోకుండా జరిగే అద్భుతాలు లేకపోతే ఘటనలు అని చెప్పుకోవచ్చు. సంఘటన సమయంలో అనుకోకుండా రావడం ఇది బాబా చేస్తున్న చారిత్రాత్మక సహాయం. ఎవరి రూపంలో అయినా సహాయం చేయగలడు. అనూహ్యమైన మంచి మార్పులు, ఉద్యోగం, ఆరోగ్యం, సమస్య పరిష్కారం బాబా ఆశీస్సులతో జరిగినదిగా భావించాలి. అతీత శక్తులు కలిగిన కలలు, కాలజ్ఞానం, దేవదర్శనం, బాబా మాటలు ఇవి బాబా మీకు పాఠాలు నేర్పించేందుకు వచ్చే సంకేతాలని చెప్పుకోవచ్చు. ఇక చివరి సంకేతం ఏమిటంటే ప్రేరణాత్మక ఆలోచనలు. నమ్మకం ఉందంటే దారులన్నీ తేలిపోతాయి. ఇక్కడ కొన్ని ప్రేరణాత్మక ఆలోచనలు మరియు సాయిబాబా సంకేతాలు మీ ఆధ్యాత్మిక ప్రయాణానికి బలాన్నిచ్చేలా చెప్పబడింది. మనల్ని మనం మార్చుకుంటే ప్రపంచం మారినట్టే. మొదట మన ఆలోచనల్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతికూల పరిస్థితుల్లో ఆశను విడవకండి. సమస్యలు రావడం సహజం. వాటిని అధిగమించడం దైవం పట్ల మన విశ్వాసానికి ఒక పరీక్ష.
మనకు సాధ్యము కాదు అనే అనుమానం వచ్చినప్పుడు సాయిబాబా మనతో ఉన్నారు అని జ్ఞాపకం చేసుకోవడం కూడా ఒక ప్రేరణాత్మక ఆలోచన. నమ్మకం ఉందంటే దారులన్నీ తేలిపోతాయి. శ్రద్ధ అన్నది మన లక్ష్యం దిశగా మమ్మల్ని నడిపించే దీపంగా భావించాలి.